కోసం కలెక్టర్ ఆఫీస్ దగ్గర అన్ని చోట్ల ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తిస్తామని మినిట్స్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి, డైరెక్టర్ గారికి చాలాసార్లు మన సందేశాన్ని విన్నవించుకున్నాం. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఎక్కడా కూడా మనకు న్యాయం జరగలేదని ఈ రోజు ప్రభుత్వానికి అన్ని జిల్లా కేంద్రాలలోనూ తెలపాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఒక్కసారి హెచ్చరించాలి అని చెప్పి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాకు రావడం జరిగింది. కానీ మినీ వర్కర్ల పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. ప్రీ స్కూల్ నడపాలి, పిల్లల్ని పిలుచుకొని వచ్చేది వాళ్ళే, సత్తనూకేది వాళ్ళే, నీళ్లు తెచ్చుకునేది వాళ్ళే, అన్ని పనులు చేసుకుంటూ ప్రీ స్కూల్ నడుపుకుంటూ కార్యకర్త ఏ పనులు అయితే ఆ పనులు చేస్తూ, హెల్పర్ ఏ పనులు అయితే ఆ పనులు అన్ని చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఏ ప్రభుత్వం కూడా మినీ వర్కర్ల పైన స్పందన లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తిస్తారని ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.